హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో పెసరపప్పు మినపప్పు కలిపి చిట్టి చిట్టి కూర వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇవి కూరకి చాలా బాగుంటాయి. అలాగే పెసరపొట్టు మినపొట్టు కలిపి vadiyalu కూడా పెట్టుకోవచ్చు, అవి చాలా బాగుంటాయి. ముందు మనం కూర vadiyalu పెట్టుకోవడం కోసం మినప్పప్పు పెసరపప్పు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. నేను హాఫ్ కిలో పొట్టు మినపప్పు, హాఫ్ కిలో పొట్టు పెసరపప్పు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని vadiyalu పెట్టుకునే ముందు రోజు నైటే విడివిడిగా నానపెట్టుకోవాలి. దానికోసం ఇలా విడివిడిగా ఒక్కొక్క బౌల్లో వాటర్ తీసుకుని పొట్టుతో ఉన్న పెసరపప్పు ఒక బౌల్లోనూ, అలాగే పొట్టు మినపప్పుని వేరే ఒక బౌల్లో వేసుకుని ఇలా విడివిడిగా ఓవర్ నైట్ నానపెట్టాలి. ఫ్రెండ్స్, కూర vadiyalu ఎప్పుడు పెట్టుకున్నా చాయ్ పెసరపప్పు కానీ లేదా చాయ్ మినపప్పు కానీ యూజ్ చేయకూడదు. ఈ విధంగా పొట్టుతో ఉన్న పప్పు మాత్రమే వాడుకోవాలి. పై పొట్టు లేకుండా ఉన్న చాయ్ పప్పుని మీరు వాడితే ఆ vadiyalu చాలా గట్టిగా వచ్చేస్తాయండి. పొట్టున్న పప్పుని మాత్రమే తీసుకోండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని నైట్ మొత్తం నానపెట్టాలి. మర్నాడు ఉదయం నానిన తర్వాత చేత్తో పప్పుని మీరు ఇలా మెదిపితే పైనున్న పొట్టు ఈజీగా రావాలి. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవైతే బాగా నానిపోయాయి. ఇలా బాగా నానిన ఈ పప్పుల్ని వేటికవి విడివిడిగా పైనున్న పొట్టుని క్లీన్ చేసి తీసుకోవాలి. ముందుగా నేను పెసరపప్పుని కడిగి తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది ఒట్టి పెసరపప్పుతో vadiyalu పెట్టుకుంటారు లేదా ఒట్టి మినపప్పుతో vadiyalu పెట్టుకుంటారు. ఇప్పుడు నేను చూపించే విధంగా పెసరపప్పు మినపప్పు కలిపి vadiyalu పెట్టుకుంటే ఆ కూర చాలా బాగుంటుంది. ఇలా పెసరపప్పు పైనున్న పొట్టు మొత్తం క్లీన్ చేసి తీసుకున్న తర్వాత ఈ పొట్టుని పడేయకుండా పక్కన పెట్టండి. దీంతో మనం vadiyalu పెట్టుకుందాం. ఇలా కడిగి పెట్టుకున్న పెసరపప్పుని ఇప్పుడు ఒక జల్లిళ్ళలో వేసుకుని వడగట్టి తీసుకోవాలి. పెసరపప్పు గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ ఉంటే vadiyalu పలచగా వచ్చేస్తాయండి. నేను వీడియోలో ఇలా చూపించిన విధంగా ఒక జల్లెడ తీసుకుని కడిగి పెట్టుకున్న పెసరపప్పుని జల్లెడలో వేసుకోవాలి. ఈ విధంగా జల్లెడలో వేస్తే ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ మొత్తం కిందకి వచ్చేస్తుంది. ఇదే విధంగా మినప్పప్పు కూడా ఎక్కడా పొట్టు లేకుండా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. మినప్పప్పు కడిగిన తర్వాత పైనున్న పొట్టుని వేస్ట్గా పడేయకుండా ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపొట్టు మినప్పొట్టు కలిపి vadiyalu పెట్టుకుంటే చాలా బాగుంటాయి. అవి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పుని జల్లిలో వేసి ఉంచాం కదా, అలా చేయడం వల్ల ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ మొత్తం డ్రైన్ అయిపోయాయి. మినపప్పును కూడా కడిగి ఒక బౌల్లోకి తీసుకున్నాము. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ vadiyalu పెట్టుకోవడానికి రెండు కలిపి గ్రైండ్ చేయకూడదండి, వేటికవి విడిగానే గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా నేను పెసరపప్పుని గ్రైండ్ చేసుకుంటున్నాను. పెసరపప్పు గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ వేయకుండా గట్టిగా రుబ్బుకోవాలి. వాటర్ వేస్తే vadiyalu పలచగా వచ్చేస్తాయి. గ్రైండ్ చేసేటప్పుడు మధ్య మధ్యలో ఇలా చేత్తో కదుపుతూ బాగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. అలాగే వాటర్ మాత్రం అస్సలు వేయకూడదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, పిండిని ఈ కన్సిస్టెన్సీలో గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా బాగా నలిగిన ఈ పెసరపిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఇదే విధంగా మినప్పప్పును కూడా గ్రైండ్ చేసుకోవాలి. మినప్పప్పుని రుబ్బేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గారెల పిండి కంటే కాస్త సాఫ్ట్గా రుబ్బుకోవాలి. గారెల పిండిలా గట్టిగా రుబ్బితే vadiyalu మరీ గట్టిగా వచ్చేస్తాయండి. అవసరం మేరకు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కాస్త గట్టిగా రుబ్బుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, నేను తీసుకున్న హాఫ్ కిలో మినప్పప్పుకి ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ ఉంటుంది. రుబ్బేటప్పుడు మీరు పిండి కన్సిస్టెన్సీని చూసుకుంటూ రుబ్బుకోవాలి. మరీ గట్టిగా రుబ్బకూడదు, అలా అని పిండి పలచగా కూడా ఉండకూడదండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అంటే గారెల పిండి కంటే కాస్త సాఫ్ట్గా ఉండాలి. మినప్పిండి బాగా నలిగిన తర్వాత ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపిండిని నలుగుతూ ఉన్న ఈ మినప్పిండిలో వేసుకుని రెండు బాగా కలిసేలా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మినప్పిండి బాగా నలిగిన తర్వాత మాత్రమే ముందుగా రుబ్బి పెట్టుకున్న పెసరపిండి వేసుకుని రెండు కలిసేలా ఒక రెండు నిమిషాల పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కాకుండా ముందుగానే పెసరపప్పు మినపప్పు కలిపి రుబ్బితే పిండి పర్ఫెక్ట్గా రాదండి. వేటికవి విడివిడిగా గ్రైండ్ చేసుకుని అప్పుడు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా పెట్టిన vadiyalu చాలా గుల్లగా సంవత్సరం పాటు పాడవకుండా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇలా పిండి బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుని vadiyalu పెట్టుకోవాలి. కూర కోసం vadiyalu పెట్టేటప్పుడు ఇందులో ఏమీ కలపకూడదండి. అంటే సాల్ట్ కానీ పచ్చిమిర్చి, జీలకర్ర ఇలాంటివి ఏమీ వేయకూడదు. వట్టి పిండితోనే vadiyalu పెట్టుకోవాలి, అప్పుడే అవి బాగుంటాయి.
vadiyalu పెట్టుకోవడం కోసం పైపింగ్ బ్యాగ్ కానీ లేదా పాల ప్యాకెట్ కవర్ కానీ ఇంట్లో ఉండే ఆయిల్ ప్యాకెట్ కవర్ కానీ తీసుకోవచ్చు. నేనైతే పైపింగ్ బ్యాగ్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో సరిపడినంత పిండి వేసుకుని పిండి బయటకు రాకుండా ఎడ్జెస్ని క్లోజ్ చేసుకోవాలి. దారంతో కానీ లేదా రబ్బర్ బ్యాండ్తో కానీ క్లోజ్ చేసి ఇప్పుడు vadiyalu పెట్టుకోవడానికి మీకు నచ్చిన సైజులో ఈ కవర్ని కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేస్తే vadiyalu చిన్న సైజులో వస్తాయి. అదే కొంచెం పెద్దగా కట్ చేసుకుంటే vadiyalu పెద్ద సైజులో వస్తాయండి. ఇప్పుడు ఎండలో ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ కానీ కాటన్ క్లాత్ కానీ వేసుకుని vadiyalu పెట్టుకోవాలి. నేనైతే ప్లాస్టిక్ కవర్ పైన vadiyalu పెడుతున్నాను. కవర్ పైన అయితే vadiyalu ఎండిన తర్వాత ముక్కలు అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదే విధంగా పిండి మొత్తం vadiyalu పెట్టుకుని వీటిని ఎండలో బాగా ఎండనివ్వాలి. ఎండ ఎక్కువగా ఉంటే ఇవి ఒక రోజులోనే ఎండిపోతాయి. నేను ఉదయాన్నే ఈ vadiyalu పెట్టానండి, సాయంత్రానికి ఇవి ఎండిపోయాయి. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడైతే ఒకరోజు సరిపోతుంది. ఎండ తక్కువగా ఉంటే మాత్రం రెండు మూడు రోజులు బాగా ఎండపెట్టండి. అలా అయితే vadiyalu సంవత్సరం అంతా పాడవకుండా నిల్వ ఉంటాయి. ఇవైతే బాగా ఎండిపోయాయి. ఎండిన తర్వాత ఇవి ఎక్కడా ముక్కలు అవ్వకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి. ఈ విధంగా పెసరపిండి మినప్పిండి కలిపి vadiyalu పెట్టుకుని దాంతో కూర వండితే రుచి చాలా బాగుంటుంది. మీకు వీలైతే తప్పకుండా ఒకసారి ఈ vadiyalu పెట్టి ఎలా వచ్చాయో మీ విలువైన కామెంట్ని నా కామెంట్ బాక్స్లో తెలియచేయడం మర్చిపోకండి.
ఈ vadiyalu పెట్టుకునేటప్పుడు మిగిలిన పొట్టుని వేస్ట్గా పడేయకుండా వాటితోనే ఇప్పుడు vadiyalu పెడుతున్నాను. ఈ vadiyalu చాలా కమ్మగా ఉంటాయి.
నేను ఈ vadiyalu పెట్టుకోవడానికి అరకిలో పెసరపప్పు పైనున్న పొట్టుని, అరకిలో మినప్పప్పు పైనున్న పొట్టుని తీసుకున్నాను. అలాగే
ముందు రోజు గుమ్మడి vadiyalu పెట్టానండి. అవి కూడా పావు కిలో మినపప్పు ఉంటుంది. ఆ పొట్టుని కూడా కలుపుకున్నాను. పొట్టుని వాటర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవకుండా ఉంటుంది.
నేను మొత్తం అరకిలో పెసరపప్పు పైన ఉన్న పొట్టుని, ముప్పావు కిలో మినపప్పు పైన ఉన్న పొట్టుని తీసుకుని
ఇలా ఒక పెద్ద గిన్నెలో వేసి శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా పిండి తీసుకోవాలి. వాటర్ ఉంటే vadiyalu పలచగా వచ్చేస్తాయి. వాటర్ లేకుండా గట్టిగా పిండి తీసుకోండి. నేను తీసుకున్న పొట్టుకి
వంద గ్రాముల మినపగుళ్ళు తీసుకుని ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. మినపగుళ్ళు మరీ ఎక్కువ వేయకండి, మినపప్పు ఎక్కువైతే vadiyalu గట్టిగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక రెండించుల అల్లం ముక్క, ఒక పది వరకు పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర తీసుకుని వీటన్నింటినీ గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లో వేసుకోవాలి.
పచ్చిమిరపకాయల బదులు పండుమిర్చి ఉన్నా వేసుకోండి, బాగుంటుంది. నేనైతే పచ్చిమిర్చే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర వేసుకుని అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వీటన్నింటినీ బాగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న మినపగుళ్లను మిక్సీ జార్లో కాకుండా గ్రైండర్లో వేసుకుని రుబ్బుకోవాలి. ఈ పిండి మరీ పలచగా లేకుండా అలా అని బాగా గట్టిగా కాకుండా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకోండి. చూసారు కదా, ఇలా పిండి బాగా నలిగిన తర్వాత ఇప్పుడు ముందుగా శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా పిండి పెట్టుకున్న పొట్టు మొత్తం వేసుకుని నలిగిన పిండిలో కలిసేలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు రుబ్బనవసరం లేదండి. మినప్పిండిలో ఈ పొట్టు కలిస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేయడం వల్ల vadiyalu ఎండిన తర్వాత పొట్టు రాలిపోకుండా ఉంటుంది. చూసారు కదా, మనం రుబ్బుకున్న మినప్పిండిలో పొట్టు మొత్తం బాగా కలిసింది. ఇప్పుడు ఈ పొట్టుని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, మనం రుబ్బుకున్న పిండి ఈ విధంగా ఇలా గట్టిగా ఉండాలి. మినప్పిండిలో పొట్టు మొత్తం బాగా కలిసింది కదా, ఇలా ఉంటే పొట్టు రాలిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం పేస్ట్ వేసి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి, ఏమైనా తక్కువైతే యాడ్ చేసుకుందాం. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మీకు ఏదైనా తక్కువైతే వేసి కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని మనకు నచ్చిన సైజులో vadiyalu పెట్టుకోవడమే. నేను ఈ వడియాలను ప్లేట్లో పెట్టుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ పైన కానీ లేదా క్లాత్ పైన కానీ పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలా రుబ్బుకున్న పిండి మొత్తం చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని అరిచేతిలో లైట్గా ప్రెస్ చేసి ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా నేను వడియాలన్నీ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్లను ఎండలో పెట్టి బాగా డ్రైగా అయ్యేంత వరకు ఎండబెట్టుకోవాలి. నేను ఒక నాలుగు రోజులైతే ఎండబెట్టానండి. నాలుగు రోజుల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, వడియాలైతే ఎండిపోయాయి. ఇలా vadiyalu బాగా ఎండితే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా vadiyalu పెట్టుకుంటే పొట్టు రాలిపోకుండా చాలా బాగుంటాయి. ఇప్పుడు vadiyalu ఎలా వేయించుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి మనం తయారు చేసి పెట్టుకున్న వడియాలను ఇలా ఆయిల్లో వేసి గరిటెతో అటు ఇటు కలుపుతూ ఒక వన్ మినిట్ పాటు వేయించండి. మరీ ఎక్కువసేపు వేగినా మాడిపోతాయి. ఇలా ఇవి కాస్త కలర్ మారిన తర్వాత ఆయిల్ నుంచి బయటకు తీసుకుని ప్లేట్లో వేసుకోవడమే.
ఈ vadiyalu అన్నంలో కలుపుకుని తినడానికైనా లేదా రసం సాంబార్లో నంచుకోవడానికైనా చాలా బాగుంటాయి.
ఫ్రెండ్స్ చూసారు కదా, పెసరపప్పు మినప్పప్పు కలిపి చిట్టి చిట్టి కూర వడియాలు ఎలా పెట్టుకోవాలో, అలాగే పెసరపొట్టు మినపొట్టు కలిపి పొట్టు వడియాలు కూడా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Please like, share, comment and subscribe to my channel.